జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ 24వ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ 24వ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారికి ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వ్యాపారాలు చేసుకునేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఉద్యోగస్తులకు వారి యొక్క సహోద్యోగులతో మాట పట్టింపులు ఏర్పడతాయి. అలాగే ఇంటి సభ్యులతో కానీ బంధువులతో కానీ ఈరోజు వివాదాలు ఏర్పడవచ్చు. రోజువారీ పనులే అయినప్పటికీ చాలా త్వరగా అలసిపోతారు. ప్రయాణాల్లో కూడా తగు జాగ్రత్తలు పాటించుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ మీదే తప్పు అంటూ మిమ్మల్ని వేలెత్తి చూపిన కారణం చేత మీ మనసు బాగా నొచ్చుకుంటుంది. ఈరోజు సింహరాశి వారు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన రోజు కాదు. ముఖ్యంగా వ్యాపారాలు చేసుకునేవారు లావాదేవీల్లో స్పష్టతను కలిగి ఉండాలి. ఆర్థిక అవగాహన లేకుండా తీసుకునే నిర్ణయాలు నష్టాలను తెచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఉద్యోగాల్లో పనిచేసేవారు తమ సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. అనవసర మాటలు పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉంది. కొంతమంది మీకు నచ్చని విధంగా ప్రవర్తిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో సహనంతో వ్యవహరించండి. ఉద్వేగాలకు లోను కాకండి. ఈరోజు కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఎవరితోనూ గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయకండి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆలోచించి మాట్లాడడం చాలా మంచి పని అవుతుంది. చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉన్నందున మౌనంగా ఉంటే మంచిది. ఈరోజు మీరు ప్రతి చిన్న పనిలోనూ అలసటను పొందే అవకాశం ఉంది. అందుకే ఆహారం మరియు విశ్రాంతి తీసుకోవడంలో మీరు ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉండాలి. ఈరోజు ప్రయాణాలు తప్పనిసరి అయితే జాగ్రత్తలు కూడా తప్పనిసరి అవుతాయి. చిన్న చిన్న అసౌకర్యాలు లేదా ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి పనికిరాని ప్రయాణాలు చేయవద్దు. ఈ మంగళవారం రోజు సింహరాశి వారు గోధుమ రంగు దుస్తులను ధరించకండి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ మంగళవారం రోజున ఉన్నటువంటి తిథి నవమి, నక్షత్రం హస్త నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు, యమగండం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం 1 గంట నుండి 1 గంట 40 నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ పనులకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి ఈరోజు ఉదయం మార్వాడి దారాన్ని ఉపయోగించి నువ్వుల నూనెతోటి లక్ష్మీదేవి ముందు కానీ దుర్గాదేవి ముందు కానీ దీపారాధన చేయండి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ మంగళవారం రోజు మనమంతా ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి.
మీ భర్త కానీ లేదా మీ భార్య కానీ అక్రమ సంబంధం పెట్టుకొని ఉన్నట్లయితే పరాయి స్త్రీతో అలాగే పరాయి పురుషుడితో ఉన్న సంబంధాలు దూరమయ్యేందుకు ఈరోజు సాయంత్రం అర్ధనారీశ్వరులను పూజించాలి. అర్ధనారీశ్వర పటం కానీ ఫోటో కానీ లేనివారు ఒక తమలపాకును తీసుకొని సగం పసుపు సగం కుంకుమ రాసి మధ్యలో పసుపు దారాన్ని ఉంచి అర్ధనారీశ్వరులుగా భావించి పూజించాలి. పూజ పూర్తయ్యాక పసుపు దారాన్ని భార్య కుడి చేతికి కట్టాలి. ఇలా చేస్తే శివపార్వతుల అనుగ్రహంతో మీ కాపురం నిండు నూరేళ్లు చల్లగా ఉంటుంది. నమ్మకంతో ఆచరించి చూడండి, అంతా శుభమే కలుగుతుంది. ప్రతిరోజు ఇలాంటి సమాచారం మీకు చేరాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.